మేడ్చల్ జిల్లా బోడుపల్ కార్పొరేషన్ లోని సాయి మారుతి నగర్ కాలనీలోని సీతారామాంజనేయ దేవాలయంలో ఆలయ కమిటీ సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు దేవాలయం మీద జరుగుతున్న ఆరోపణలు తీవ్రంగా వ్యతిరేకించిన ఆలయ కమిటీ మీడియా సమావేశంలో సభ్యులు మాట్లాడుతూ సోషల్ మీడియా గ్రూపుల్లో కొంతమంది కావాలనే దేవాలయం మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారు కాలనీ అసోసియేషన్ కమిటీ వచ్చి ఆలయ రిజిస్ట్రేషన్ కమిటీని రద్దు చేయటంలో మీ కమిటీకి లీగల్ గా ఎలాంటి హక్కు ఉందో తెలుసుకోండి లీగల్ గా రిజిస్ట్రేషన్ అయిన కమిటీని ఎవరూ రద్దు చేయలేరు మీకు సేవ చేయాలనే భావనతో మీరు ముందుకు వస్తే ఆలయ వ్యవస్థాపన కమిటీ సభ్యులం అందరం కలిసి కొన్ని రోజులు వర్కింగ్ కమిటీగా మీకు బాధ్యత అప్పగించడానికి మేము సిద్ధంగా ఉన్నాం మీరు మంచిగా కార్యక్రమాలు నిర్వహిస్తే మీ కమిటీనే కొనసాగిద్దాం అసోసి దేవాలయం కమిటీ రద్దు చేసే హక్కు మీ కమిటీకి లేదు రెండు వేల పన్నెండులో చిన్న దేవాలయం ఉండేది ఆ సంవత్సరంలోనే ఆలయ కమిటీ ఏడు మంది సభ్యులతో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది ఇప్పుడు ఈ కమిటీ పద్దెనిమిది మందికి చేరుకుంది చిన్న గుడిగా దేవున్న దేవాలయం అందరి సహకారం దాతల సహకారంతో పెద్ద దేవాలయంగా అభివృద్ధి చెందింది ఇప్పుడు కొందరి స్వార్థ ప్రయోజనం కోసం ఆలయ కమిటీ మీద అసత్య ఆరోపణలు చేస్తూ ఆలయ ప్రతిష్ట పట్టిస్తున్నారు ఈ యొక్క రెసిపీ ఈరోజు అరేంజ్ చేయడానికి కారణం ఏంటంటే శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం ఏదైతే మన సాయిమారుతి నగర్లో ఉన్నదో ఆ దేవాలయం గురించి కొందరు వ్యక్తులు కావాలని కొన్ని అసత్య ఆరోపణలు ఈ ఫేక్ న్యూస్తో జనాలని కొంచెము కన్ఫీస్ చేసి దేవాలయ ప్రతిష్టను మరియు దేవాలయ కమిటీ ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారు ఆ విషయంలో కొంచెం క్లారిఫై చేయడానికి అని చెప్పి ఈ యొక్క ఫెస్మిట్ ఏర్పాటు చేయడం జరిగింది వీళ్ళంతా మా కమిటీ సభ్యులు నేను సత్యనారాయణ రాపోలు దేవాలయ వ్యవస్థాపక అధ్యక్షుడిని అయితే దీనికి ముందు మన ఆరోపణలు అవన్నీ పక్కన పెడితే దీనికి ఈ దేవాలయ చరిత్ర గురించి కొంచెం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది తెలుగున్న వాళ్ళందరికీ అంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి చాలామంది తెలియదు మా కాలనీ వాళ్ళు కావచ్చు పక్క కాలనీ కావచ్చు ఎవరైనా కానీ ఈ యొక్క దేవాలయ చరిత్ర అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఏంటి అంటే మనకి పక్కన ఒక చిన్న రూమ్లో దేవ మందిరంలాగా ఉండే ఉన్నటువంటి దేవాలయాన్ని మనము ఈ కమిటీ ఒకటి ఫామ్ చేసుకొని టూ థౌసండ్ ట్వెల్వ్లో ఒక కమిటీ లాగా ఫామ్ అయ్యి ఆ కమిటీ ఫామ్ చేసిన ఉద్దేశమే దేవాలయాన్ని ఏ విధంగా మనం ముందు తీసుకుపోవాలి దేవ ఉన్న దేవాలయాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి కాపాడుకుంటూ మనం ఏ విధంగా మనం ఈ కార్యక్రమాలు అంటే దేవాలయం సంబంధించిన కార్యక్రమాలు ఎట్లా చేసుకుంటూ పోవాలనే ఉద్దేశంతో దైవభక్తితోటి ఒక స్పిరిచువల్ వేలో మనం ఈ యొక్క దేవాలయ కమిటీని ఫామ్ చేసుకొని ఆ చిన్న మందిరాన్ని ఫస్ట్ కాపాడుకుందాం కాపాడుకొని దాన్ని చేసుకుంటూ ఒక ఫైవ్ ఇయర్స్ వరకు దాన్ని కాపాడుతూ పూజ కైంకర్యాలు చేసుకుంటూ పోతూ దాన్ని డెవలప్ చేద్దాము అనే ఒక ఉద్దేశంతో ఒక ఐడియా వచ్చినప్పుడు ఒక ఆలోచన వచ్చినప్పుడు మన దేవాలయం కొత్తగా నిర్మించుకుందాము అంటే ఆ ఉన్న మందిరం ఉందో అది ఒక అదేంటి శాస్త్రం ప్రకారం లేదు అని చెప్పి మన సిద్ధాంతులు ఎవరు వచ్చినారో వాళ్ళ సూచన మేరకు ఈ యొక్క ఆవరణ ఏదైతుందో దేవాలయం పక్కన ఉన్నటువంటి ఆవరణ కూడా కలుపుకొని ఏది పార్క్ ప్లేస్ అని చెప్పి ఫోర్ ఫిఫ్టీ యార్డ్స్ ఉండే ఫోర్ ఫిఫ్టీ యార్డ్స్ని ఒక కాలనీ మీటింగ్ పెట్టుకొని జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని ఎప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ అయ్యింది అని చెప్పి ఒక మీటింగ్ పెట్టుకొని ఆ కమిటీలోనే అంగల్బాడ మీటింగ్లోనే ఒక రెజల్యూషన్ తీసుకున్నాం దేవాలయం మనం డెవలప్ చేసుకోవాలంటే ఈ పార్క్ ప్లేస్ కూడా కలుపుకుంటున్నా మనకు మన దేవాలయాన్ని మంచిగా నిర్మించుకోవచ్చు అని చెప్పి ఒక ఆలోచనతో ఈ యొక్క దేవాలయాన్ని మనం నిర్మించుకోవాలి అని ఒక ఆలోచన చేసినాము చేసినప్పుడు ఒక కమిటీ ఏదైతే ఫామ్ అయినామో వ్యవస్థాపక కమిటీ ఏదైతే ఫామ్ అయినామో ఆ కమిటీ మెంబర్స్ ఫస్ట్ కూర్చొని మేము మనం ఈ యొక్క కార్యక్రమం చేయగలమా దేవాలయ నిర్మాణం అంటే చిన్న విషయం కాదు ఒక నలభై యాభై లక్షలతో కూడుకున్నట్టు వ్యవహారం ఇది ఇది చేయగలమా మనం అని ఒక ఆలోచన వచ్చినప్పుడు మేము మాకు మేము ఒక కమిటీ మెంబర్స్ అంటే అయితే పది మంది ఉన్నాము ఆ పది మందిని ఫస్ట్ కూర్చొని చేయగలమా లేదని ఒక ఆలోచన వచ్చినప్పుడు ఏంటి మనం ఫస్ట్ మనం వాలంటీర్గా మనం ఎంత వేయగలం మనం మన దగ్గర నుండి ఎంత పండ్లు తయారవుతుంది అని ఒక వాలంటీర్ ఎవరికి వాళ్ళు మన వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది అట్లా మా కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరం కలిసి ఇక్కడ కూర్చున్న ఈ ఇక్కడ కూర్చున్న వాళ్ళతో పాటు ఇంకా కొందరున్నారు వాళ్ళు ప్రజెంట్ లేరు కానీ అందరం కలిసి అప్పటికప్పుడు మనం ఒక టెన్ ల్యాక్స్ మేము తయారు చేయగలిగినాం సో అప్పుడు హోప్ వచ్చింది మాకు ఓకే మనం దేవాలయం నిర్మించగలము ఈ విధంగా చేసుకుంటూ పోతే మనం నిర్మించవచ్చు అనే ఒక హోప్ తోటి దేవాలయ నిర్మాణం చేపట్టినాము అంటే ఈ దేవాలయం నిలబడటానికి కారణము ఈ దేవాలయ కమిటీ సబ్లే ఎవరైతే నిర్మాణ కమిటీ అని మనం అక్కడ పే బండ పెట్టినామో బండ మీద పేర్లు ఉన్నాయో ఆ నిర్మాణ కమిటీ సభ్యుల వల్లనే ఈరోజు ఈ యొక్క దేవాలు నిలబడ్డాయి నిలబడ్డ తర్వాత ఎవరెవరో మాట్లాడుతూ ఏదేదో అది దాని మీద అసత్త ఆరోపణలు చేసుకుంటూ పోతుంటే దేవాలను నిలబడి నిలబడటానికి కారణమైనటువంటి ఈ యొక్క అది మర్చిపోయి దాన్ని ఏదో రాజకీయం చేయాలి అని చెప్పి చిన్న చిన్న పనికని విషయాలను పట్టుకొని ఎగ్జాంపుల్ ఏంది దాని మధ్యలో ఒక అంతమందికి ఒక పంతులు ఉండే వేణు అనే ఒక పంతులు ఉండే ఆ పంతుల్ని మనము త్రీ ఇయర్స్ నుండి అతనే చేస్తున్నాడు ఎందుకు చేయాల్సి వచ్చింది దానిని అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్లో కమిటీకి ఇబ్బంది అనిపించినప్పుడు అతను చేసే విధానం నచ్చకపోయినా అతను చేసే కార్యక్రమాలు ఏవైతే నచ్చకపోయినా భక్తుల నుండి ఏమైనా కంప్లైంట్లు వచ్చినా మనం యాక్షన్ తీసుకోవాల్సి వస్తాయి దానికి ఆయన చేసిన పని ఏంటంటే మాకు చెప్పక అదొకటి తర్వాత చెప్పకుండా పోవటం ఒకటి దాంతో అదని తీయాల్సి వచ్చింది తీసి ఇప్పుడు మనకు వేద పాఠశాలలో చదువుకున్నటువంటి ఒక పంతుల్ని తీసుకొచ్చి చిన్న పనులు అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వేద పాఠశాలలో చదువుకున్న వ్యక్తిని తీసుకొచ్చి మనం పంతులను పెట్టి ఇక్కడ మనం దేవాలయం మంచిగా చాలా చాలా బాగా మన పూజలకు పూజా కంకరాలు జరిపిస్తూ ఇప్పుడు జరిపించబడుతున్నాయి అదొకటి నెక్స్ట్ పాయింట్ ఈ దేవాలయం సంబంధించిన ఏదైతే ల్యాండ్ ఉందో ల్యాండ్ ఎవరో వ్యక్తి డొనేషన్ చేసిండు ఏదో భూమి తక్కువ ఉన్నది అని చెప్పి ఏదో మాట్లాడుతున్నారు వాళ్ళు ఈ కమిటీ ఫామ్ అయిన కమిటీ కమిటీ ఒకటి కాలనీ ఫామ్ అయిన కంచెలు ఉన్న వ్యక్తులమే దాని బార్డర్స్ ఏంది బౌండరీస్ ఏంది అవన్నీ తెలుసుకొని నీకు ఎవ్వరు చూసినా కానీ ఇప్పుడు పక్క ప్లాట్ యొక్క ఆ బౌండరీ సెట్ ఉన్నాయి ఆ బౌండరీ ప్రకారమే మనం తీసుకుంటాం దాంట్లో భూమి తగ్గటానికి లేదు పెరగటానికి లేదు మనకు ఎవరు డొనేట్ చేసిన ల్యాండ్ కూడా కాదు ఇది ఏంది యాజ్ పర్ లేఅవుట్ ఏదైతుందో ఆ లేఅవుట్లో భాగంగా వంద గజాలు టెం దేవాలయ భూమి అని నాలుగు వందల యాభై యాభై గజాలు పార్క్ ప్లేస్ అని చెప్పి లేఅవుట్లోనే మెన్షన్ చేసిన ఆ లేఅవుట్లో ఉన్న దాని ప్రకారమే మనకి ఈ యొక్క భూమి అనేది కాలనీకి సంబంధించిన ల్యాండ్ అవుతుందో దాంట్లోనే మనము దేవాలయాన్ని నిర్మించ నిర్మింపజేస్తున్నాం కానీ ఎవరు డొనేట్ చేసిన కాదు ఇది ఏ వ్యక్తి ఇచ్చింది కాదు కార్నర్ పెట్టి ఇంకా మనకు కొంచెం ఒక నాలుగైదు అదే తక్కువ ఉంటే పక్క ల్యాండ్ ఓనర్ను అడిగి తీసుకున్నాం అనవాలి బై రిక్వెస్ట్ అంతే తప్ప ఎవరు మనకు డొనేట్ ఉన్న ల్యాండ్ అనేది ఏం లేదు అది ఒక పాయింట్ నెక్స్ట్ ఈ విధంగా ఈ దేవాలయం సంబంధించిన ఆదాయ వ్యవహాల వ్యయాల గురించి ఏదో మాట్లాడుతున్నాం దానికి ప్రతిదీ ఆన్ పేపర్ ప్రతిదీ అకౌంట్ డబుల్టీగా మనం ఈ విధంగా లెక్కలు చేసుకొని అన్ని అకౌంట్స్ క్లియర్గా ఉన్నాయి ఇట్లా ప్రతిదీ అకౌంట్ దేవాలయ కమిటీ ఏదైతే ఉందో అందరూ దీన్ని వచ్చినటువంటి అమౌంట్ని ఏ విధంగా ఖర్చు పెట్టాలి ఏదైనా చేసుకుంటుని ఆ అమౌంట్ అనేది వచ్చిన అమౌంట్ కూడా సరిపోకపోతే మా జేబుల నుంచి సొంతంగా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఓవరాల్గా మనకు దేవాలయానికి ఖర్చు అయిన ఏదైతే అమౌంట్ ఉందో ఒక అరవై లక్షలు అనుకుంటే మాకు వచ్చినటువంటి ఏంటి అంటే దాతల ద్వారా విరాళాల ద్వారా స్వీకరించినంత ఒక యాభై లక్షలు ఉంటాయి మిగతా పది లక్షలు మన కమిటీ మెంబర్స్ అంతా తలాయిం చేసుకొని నడిపించుకుంటూ వస్తాము ఉన్నాం దీన్ని ఎవరు గమనించరు గత పన్నెండు నేళ్ల నుంచి వెళ్ళి ఈ యొక్క దేవాలయం సంబంధించి ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ పోతుంటే ఇప్పుడు వచ్చి ఏదో మాట్లాడుతుంది కానీ ఇదేదో నాలుగైదు ఏళ్ళ క్రితం వచ్చి సరే వింట నడుస్తుంది మరి దేవాలయం వింట నడుస్తుంది మా వంద ఏమైనా చేయాలి మేమన్న చేయొచ్చా చేసే అవకాశం చేయండి మేము కూడా చేస్తామని అట్లా ముందుకు వచ్చి ఉంటే మేము అప్రిషియేట్ చేస్తుంటాము ఈరోజు అంతా అయిపోయిన తర్వాత వచ్చి ఏదో జరిగిపోతుంది ఇక్కడ అని చెప్పి గురికనే మనకు దేవాలయ ప్రతిష్ట దిగదార్చే మాటలు మాట్లాడి ఎంతవరకు కరెక్ట్ ఈ దేవాలయ ప్రతిష్ట దిగదార్చడం అంటే ఏంది నువ్వు కాలనీ మెంబర్గా ఉంటూ మన కాలనీలో ఉన్నటువంటి దేవాలయ ప్రతిష్ట దిగ దిగదార్చుతున్నావు ఈ యొక్క ప్రెస్ మీట్ ఎందుకు అవసరం వచ్చింది అవసరం యాక్చువల్గా అవసరం లేదు నువ్వు ఒక వీడియో ఏదో తీస్తూ ఫేక్ వీడియో పెట్టి తాను వైరల్ చేసుకుంటూ పోతుంటే దానివల్ల ఎవరికి అది నాకేం నష్టం లేదు దేవాలయ ప్రతిష్ట దిగ దిగజారుతుంది దాంతోపాటు మన కాలనీ ప్రతిష్ట దిగజారుతుంది అది అర్థం చేసుకోవాలి ఎవరైనా సరే ఎవరు మాట్లాడినా కానీ తెలుసుకొని మాట్లాడండి వద్దంటలే అడగచ్చు మీరు అడగటానికి రైట్ ఉంది ఏ విధంగా అడగాలి అడిగే పద్ధతి ఉండదు ఏదైనా ఉంటుంది ఉన్న కమిటీ వ్యవస్థాపక కమిటీ ఏదైతుందో రిజిస్టర్డ్ కమిటీ రిజిస్టర్డ్ కమిటీ టూ థౌసండ్ ట్వెల్వ్లో ఇది రిజిస్టర్ చేసుకున్నాము లీగల్లీ రిజిస్టర్డ్ బాడీ దీన్ని ఏదో డిజాల్వ్ చేస్తామని లేదో మాట్లాడతారు డిజాల్వ్ చేసే అవకాశం ఉందా ఆ రైట్ ఉందా ఎవరికి ఉంటే రైట్ లీగల్గా డిజాల్వ్ చేసే లీగల్లీ డిజాల్వ్ చేయడానికి ఎవరికి ఆ రైట్ లేదు హక్కు లేదు వాలంటీర్గా మాకు మేము తప్పు తప్పితే ఎవ్వరు డిజాల్వ్ చేసేటటువంటి అవకాశం లేదు ఇది గమనించాలి దీని మీద మీరు ఏమన్నా ఏదో డిజాల్వ్ చేస్తాం అది మాట్లాడితే లీగల్ కాన్సిక్వెన్సెస్పై ఫేస్ చేయాల్సి వస్తుంది ఎవరికైనా నేను చెప్తున్నది ఈ ప్రెస్ మీట్ సందర్భంగా ఈ కమిటీ సంబంధించి ఏదో డిజాల్వ్ చేస్తామో రద్దు చేస్తామో ఏదో మాట్లాడుతూ ఈ రద్దు చేసేటటువంటి ఏదైతే అనుకుంటున్నారో అది మీరు మంచిగా అయ్యే పని కాదని అలాంటి కార్యక్రమాలు చేసినా కానీ లీగల్గా మీరు ఫేస్ చేయాల్సి వస్తాయి అది ఒకటి జ్ఞాపం పెట్టుకోండి మిగతా ఎవరైతే మాట్ మాట్లాడుతారో విషయాలు భక్తులు క్లారిఫై చేయాల్సింది ఏంటంటే దేవాలయ ప్రతిష్ట మనము పెంచే ప్రయత్నం చేయాలో దాంతో భక్తులు పది మంది వస్తే మనకు దేవాలయము దినదిన ప్రవర్ధమానంగా దేవుని ప్రతిష్ట పెరుగుతుంది అంతే తప్పితే వచ్చిన భక్తులని మనం ఏదో అదే బెదిరించి ఈ దేవాలయానికి తినికొస్తుంది ఇట్లా ఇలాంటి మాటలు కూడా మాట్లాడుతున్నాట అది అది చెప్పడానికే అంత మంచి విషయాలని ఇలాంటి వ్యక్తులు మా దేవాలయాన్ని కానీ మా కాలనీ దృష్టిని దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి భక్తులు దాతలు కాలనీవాసులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ తెలుసుకొని మీరు విషయాలని అవగాహన చేసుకొని ఏదైతే సరి అయిన మార్గం ఉందో దాంట్లో వెళ్ళాలని చెప్పి నేను చివరిగా దేవాలయ కమిటీ తరఫున వ్యవస్థాపక అధ్యక్షుడి హోదాలో నేను భక్తులకి కమిటీ వాళ్ళకి అసోసియేషన్ మెంబర్స్ ఎవరు వాళ్ళకి కానీ నేను మనవి చేసేది ఏంటంటే ఏదున్నా సుహృద్ మంచి వాతావరణంలో ప్రశాంత వాతావరణంలో ఏ డిసిషన్ తీసుకున్నా జరగాలి ఏదో అసోసియేషన్ కమిటీ వచ్చి దేవాలయ కమిటీని ఏదో రద్దు చేస్తాడని నువ్వు చేయడానికి అది నీకు హక్కు ఉందా ఫస్ట్ అది తెలుసుకో లీగల్గా ఒక కమిటీ ఇంకో కమిటీ రద్దు చేయడానికి నీకు హక్కుందా ఇది కూడా రాజ్యాంగబద్ధంగా అంటున్నావా ఇంకోటి అంటున్నావా ఇట్లా నీకు రిజిస్టర్డ్ కమిటీ ఇట్లా నీకు లీగల్గా రిజిస్టర్డ్ అయినటువంటి కమిటీని ఎవరు రద్దు చేయడానికి ఎవరికి హక్కు లేరు ఉంటుందా అయితే ఈ సందర్భంగా నేను మనం చేసేది ఏంటంటే ఖాళీ బాసులకు కానీ భక్తులందరికీ ఎవరైతే సేవ చేద్దామని ముందుకు వద్దాం అనుకుంటున్నారో వెల్కమ్ రమ్మని చెప్తున్నాను నేను ఇప్పుడు మేము ఈ వ్యవస్థాపక కమిటీ ఏదైతుందో ఇది కొన్ని రోజులు మీకు బాధ్యత అప్పగిపోవడానికి రెడీగా ఉన్నది యాజ్ ఏ వర్కింగ్ కమిటీ ఒకటి ఫామ్ చేద్దాం వర్కింగ్ కమిటీ లాగా ఒకటి ఫామ్ చేసి వ్యవస్థాపక కమిటీ ఏదైతుందో అది కొన్ని రోజులు మేము మీకు అప్పగించేసి చూస్తాం మేము కూడా అబ్జర్వ్ చేస్తాం సరే మీ పని విధానం నచ్చితే మిమ్మల్ని కంటిన్యూ చేద్దాం వర్కింగ్ కమిటీ లాగా ఫామ్ చేస్తాము ఎవరెవరైతే వద్దామనుకుంటారు ఒక లిస్ట్ ఇస్తారా లేకపోతే ముందుకు వస్తారా రండి మాట్లాడదాం మా కమిటీ దేవాలయ కమిటీ ఉంది మీ అసోసియేషన్ అంటుంది కదా అసోసియన్ కమిటీ తీసుకుని రండి కూర్చొని మాట్లాడదాం దానికి సంబంధించి ఫైనల్ డిసిషన్ తీసుకుందాం ఈ దీనికి ఏదో జనాల మధ్యలో ఏదో అపోహలు సృష్టించి లేనుకోని రోజు ఉన్న కాలనీని ఒక టూ ఇయర్స్ నుండి లేనిపోని అలగేషన్స్ పెట్టి ఈ జనాల మధ్యలో ఒక ఏమంటుంది అది ఒక లొల్లి పంచాయతీలకు అలాంటి వాతావరణం సృష్టిస్తున్నారు ఇది మానుకోండి మంచిది కాదు కాలనీ వాసులు అయితే గమనించాలి భక్తులకి కాలనీ వాసులకు ఇదేమో నా విజ్ఞప్తి తర్వాత ఈ యొక్క దేవాలయం అనేది ప్రతిష్ట దిగజార్చకుండా మంచిగా మన దినదిన ప్రవర్ధమానమే వెలగాలంటే అందరూ సహకరించాలి అందరూ మంచి మన్ మంచి మనసుతో ముందుకు రావాలి ఏదో అలగేషన్ చేసి లేనిపోయిన అలగేషన్స్ ఇంతకుముందు మా కమిటీ మెంబర్ చెప్పినట్టుగా అసత్య ప్రచారాలు చేసుకుంటూ పోతే ప్రతిష్ట పోతుంది మన దేవాలయ పోతుంది అది గమనించండి ముందుకు రండి వస్తారంటే వెల్కమ్ చేస్తున్నాము ఒక వర్కింగ్ కమిటీ ఫామ్ చేద్దాము దానికి మేము సిద్ధంగా ఉన్నాము కమిటీ తరఫున ఎవరు వస్తారో రండి మా కమిటీ సెక్రటరీ ఉన్నాడు ఇక్కడ ట్రెజరర్ ఉన్నాడు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి నాతో మాట్లాడాలని ఒక ఇబ్బంది అనిపిస్తే వీళ్ళతో చెప్పండి కమిటీ ఫామ్ చేసుకుందాం అన్ని విధాల మన దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ పోదాం నేను శ్రీ సీతారామ దేవాలయ కమిటీ అకౌంటెంట్ని ప్రెసిడెంట్ని అందరూ మన కాలనీ వాట్సాప్ గ్రూప్లో గత పది రోజుల నుంచి జరుగుతున్న ప్రచారాలు చూస్తున్నారు కొంతమంది ఇంటెన్షనల్గా కాలనీ టెంపుల్ గురించి టెంపుల్ కమిటీ గురించి అసత్య ప్రచారాలు చేస్తున్నారు అందరూ గమనించవలసిన విషయం ఏంటంటే రెండు వేల పన్నెండులో ఈ టెంపుల్ కమిటీ ఫామ్ అయింది ఒక చిన్న గదిలాగా ఉన్న గుడిని మనం ఈ రోజున ఇంత పెద్ద గుడిగా డెవలప్ చేసుకున్నాం ఇది అందరి సహకారంతో అందరి దాతలతో సాధ్యమైంది ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేము సేవ చేస్తామని వస్తున్నారు మేము కాదంటలేదు అందరినీ కలుపుకొని పోతాం ఈ రోజున రెండు వేల పన్నెండులో ఒక రిజిస్టర్డ్ బాడీ ఫౌండర్ బాడీ అని ఒక ఏడుగురు మంది సభ్యులు రిజిస్టర్ అయ్యారు తర్వాత అందరిని కలుపుకొని ఈ రోజున ఒక పదిహేడు పద్దెనిమిది మంది సభ్యులు ఉన్నారు కదా ఎవరైతే వాలంటరీగా వచ్చి మేము సేవ అంటున్నారో అందరికి అవకాశం ఇస్తూ అందరిని కలుపుకొని ఈ గుడి అభివృద్ధికి పాటుపడుతున్న వాళ్ళందరినీ కలుపుకొని ముందుకు తెలుసుకుంటారు ఈ రోజున కూడా ఎవరైనా కాలనీ సభ్యులు కాలనీ టెంపుల్లో ఏదన్నా చేయాలి కార్యక్రమం అని ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి మాతో కలిసి చేస్తామంటే మాకేం అభ్యంతరం లేదు కలుపుకొని పెడతాము తర్వాత ఈ వాట్సాప్ గ్రూపుల్లో ప్రచారం ఏంటంటే ఈ ఈ టెంపుల్ ఆదాయ ఆదాయాలు మిస్యూజ్ అయినాయి అన్నట్టుగా చెప్తున్నారు గత రెండు మూడు మీటింగ్లలో కూడా అందరికీ ఆదాయ వ్యయాలు చూపించడం జరిగింది తర్వాత ఎవరైనా ఏదన్నా ఒకవేళ ఈ ఆదాయాలు ఏదన్నా గనక మిస్యూజ్ అయినాయి అని నిరూపించగలిగితే ఒక రూపాయి మిస్యూజ్ అయితే పది రూపాయలు చెల్లిస్తామని కూడా చెప్పడం జరిగింది ఈ రోజు కూడా ఎవరైనా సరే ఒక రూపాయి మిస్యూజ్ అయిందని నిరూపించగలిగితే మేము మా తరపు నుంచి పది రూపాయలు ఇస్తాం టెంపుల్కి అలాగా అలా కాకుండా ప్రతిష్ట దిగజార్జు వ్యక్తిగతంగా గుడి ప్రతిష్ట దిగజార్చడం అనేది మంచి పద్ధతి కాదు మీరు నిరూపించగలిగితే నిరూపించండి పది రూపాయలు కట్టివ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం తర్వాత ఆదాయ వ్యయాలు పక్కన పెడితే గుడి కమిటీ రీషఫుల్ అని చాలామంది తిరుగుతున్నారు రీషఫుల్ అనేది చక్కగా కూర్చొని మంచి వాతావరణంలో చర్చించుకొని చేయాల్సిన పని ఇలా హడావుడిగా గొడవలు పడతా చేసుకునేది మంచి కార్యక్రమం కాదు ఏదైనా ఒకవేళ మీకు అటువంటి ఆలోచన ఉంటే వచ్చి మాతో చర్చించండి మేము అందరితో మాట్లాడుకొని అందరిని కలుపుకొని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం